నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నిన్న పరిణామాలు అంటే నిన్న ఎప్పుడు కానీ మన పవర్ స్టార్ Pawan kalyan గారిని జనసేన అధినేత chandrababu నాయుడు గారిని కలవడానికి వెళ్తుంటారు. కానీ ఈసారి ఏంటంటే chandrababu నాయుడు గారు వచ్చేసి మన Pawan kalyan నివాసంలో భేటీ అయ్యారు. సో ఈ పరిణామాలను ఎలా చూసుకోవాలి మనం?
మొట్టమొదట Pawan kalyan గారు chandrababu నాయుడు గారిని దఫాదఫాలుగా కలిశారు 3-4 సార్లు. అంతకుముందు Pawan kalyan గారిని chandrababu గారు కలిశారు రెండు సందర్భాల్లో. కాబట్టి ఈసారి ఆయన వెళ్ళటమే మర్యాద ఒకటి, సభా మర్యాదలాగా ఇది ఒక మర్యాద. దానికి తోడు ఎప్పుడూ Pawan kalyan గారు ఇది ముందుగా నిర్ణయించుకుని Pawan kalyan గారు ఆహ్వానించి ఉంటారు chandrababu గారు. రెండుసార్లు కూర్చుని మాట్లాడుకుని టీ తాగుదాం అని చెప్పని ఉంటాడు. కూర్చుని వాళ్ళు పూర్తిగా అంతకుముందు భేటీల్లో Pawan kalyan గారు ఆయన రిమాండ్లో ఉన్నప్పుడు కలిశారు ములాఖత్తులో.
ములాఖాతుగా.
తర్వాత ఆయన శస్త్రచికిత్స చేసినప్పుడు ఆరోగ్యపరంగా కలిశారు. అలాగే అంత తర్వాత కూడా ఒకటి రెండు సార్లు కలిసినప్పుడు అక్కడ ఏమవుద్దంటే ఆయన ఈ రాజకీయాల గురించి ఎక్కువగా మాట్లాడడానికి సమయం ఉండకపోవచ్చు.
అవును.
అప్పుడున్న సిచ్యుయేషన్స్లో వేరే విషయాలు మాట్లాడడానికి అంత కుదరకపోవచ్చు కూడా, ఆ సందర్భం కూడా కాదు. కాబట్టి ఈసారి ఇద్దరు కూర్చుని ఇంకొకసారి కూర్చుని మాట్లాడుకుందాం అనుకుని ఉంటారు. ఆ సందర్భంగా కలిసి ఉంటారు. కలిసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి, ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టో. ఇప్పుడు ఆల్రెడీ tdp ఒక మేనిఫెస్టో, మినీ మేనిఫెస్టో విడుదల చేసింది. తర్వాత ప్రధానమైన మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు వాళ్ళు వీళ్ళను మన పొత్తులో ఉన్న పార్టీని సంప్రదించి వాళ్ళు ఇచ్చిన కొన్ని హామీలు ఉంటాయి కదా, వాటిని కూడా పొందుపరిచి ఒక ఉమ్మడి మేనిఫెస్టోని తయారు చేసి దాని మీద కూడా చర్చ జరిగి ఉంటుంది. అలాగే రాబోయే రోజుల్లో పరిణామాలు ఎలా ఉండొచ్చు, ఇంకా ఎవరెవరు మనతో కలిసి వస్తారో అనేటువంటి దాని మీద కూడా చర్చ జరిగి ఉండొచ్చు. సీట్ల విషయం అంటారా, ఇంకా కొంచెం సమయం ఉంది దానికి. స్థూలంగా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఉంటారు. ఇన్ని సీట్లు అనేటువంటిది ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఉండొచ్చు. ఎక్కడ ఎవరికి ఇవ్వాలి, ఏ ఏ జిల్లాలో ఎన్ని ఇవ్వాలి అనేటువంటిది తర్వాత నిర్ణయించుకుంటారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇది పూర్తిగా ఒక రాజకీయ పరంగా ఒక పరమైన మీటింగ్ అనుకోవాలా లేకపోతే ఎలా అనుకోవాలి? అంటే 2.5 గంటల సమయాన్ని వాళ్ళు ఉండి మాట్లాడుకున్నారు కదా, సో ఇది ఎట్లా ఉంటుంది అంటే?
ఇప్పుడు ఇది ఖచ్చితంగా రాజకీయం, లేకపోతే వాళ్ళకి ఏం చుట్టరికాలు ఏమైనా ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏం కాదు కదా. ఖచ్చితంగా రాజకీయంగానే రాజకీయపరమైన సమావేశమే, రాజకీయాలే మాట్లాడుకుని ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, రేపు పొద్దున మనం ఎలా ముందుకెళ్ళాలి, ఈ అరాచకాలని ఇతను ఏమి చేయొచ్చు, దండిపాళ్ళు మూట కదా, వాళ్ళు ఏం చేస్తారు ఏంటి, దాన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటి దాని మీద ఆలోచన చేస్తుంటారు. తర్వాత ఈ పొత్తుల విషయంలో ఇంకా ఎవరెవరు వస్తారు మనకి కలిసి వచ్చి వాళ్ళు ఎవరు ఉన్నారో, ఎవరిని మనం దూరంగా పెట్టాలి అనేటువంటి విషయంలో కూడా వాళ్ళు చర్చించుకుని ఉంటారు. ఇది డెఫినెట్గా రాజకీయ సమావేశమే. 2.5 గంటల సమయం అంటే అన్నీ కూడా చర్చకు వచ్చి ఉంటాయండి అన్ని విషయాలు.
అంటే ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే ఇక్కడ జనసేన ఎన్నికల్లో చేసినా కూడా ఇక్కడ ఒక సీట్ కూడా గెలవలేకపోయింది. సో దీని పరిణామాలు అక్కడ ఆంధ్ర రాజకీయాల మీద పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
దీనికి దానికి సంబంధం ఉండదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే Pawan kalyan గారు ఇక్కడ సడన్గానే పోటీ చేసినట్టు చేస్తారా చేయరా, అంతకుముందు ఆయన పెద్ద పట్టించుకున్నది లేదు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ వచ్చినా అలాగే ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న tdp, జనసేన, వైసీపీ మూడు పార్టీలోకి టీడీపీకే స్పేస్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణకి ఏదో చేసిన చరిత్ర ఉంది, అధికారంలో ఉన్నారు, వాళ్ళ నాయకత్వం, సానుభూతి పరులు, కేడర్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకు ఉండే అవకాశం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేడర్ అంతా ఎవరు కాంగ్రెస్ వాళ్ళు కదా. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకుందనుకోండి, అందరూ ఆ చెట్ల నుంచి ఈ చెట్ల మీద దూకేస్తారు, ఎవరు ఉండరు అక్కడ. Pawan kalyan గారికి తెలంగాణలో ఉండే అవకాశం ఉండదు, వాళ్ళ అభిమానులు ఉంటారు డెఫినెట్గా. కానీ కేడర్ ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయలేదు, అంతకుముందు పోటీ చేయలేదు. అలా పోటీలు అవి చేసి వాళ్ళు కూడా బిల్డప్ చేసుకుని కేడర్ని బిల్డప్ చేసుకుని ఉంటే ఉండేవాళ్ళు. కాబట్టి నాయకులు ఎక్కడన్నా పలసపలసగా ఉంటారు కానీ కేడర్ ఉండే అవకాశం లేదు. అభిమానులు సానుభూతి పరులు ఉంటారు. ఆ అభిమానులు సానుభూతి పరులు స్టాండర్డ్గా ఇక్కడ ఎమ్మెల్యేలు నిలబెట్టి ఇక్కడ పోరాడతారు, ఇక్కడ స్టాండర్డ్గా ఉంటుంది పార్టీ, వీళ్ళు కూడా ఫైట్ చేస్తారనేటువంటి భావన కలిగినప్పుడే ఉంటారు. టీడీపీకే అంత చరిత్ర ఉన్న టీడీపీకే మీకు చల్లాచెదిరైపోయింది. ఎందుకంటే ఆ నాయకత్వం ఇక్కడున్న లోకల్ లీడర్షిప్ వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారా ఉండరా, గెలిచినా కానీ ఆ పార్టీలో పోతారేమో, ఇలాంటి అపోహలు ఉండి మొన్నటిదాకా. కాబట్టి ఆ పార్టీకి సరైన వాళ్ళకున్న బలం ఉన్నంత బలం కూడా చూపించుకోలేకపోయింది గతంలో. ఈసారి వాళ్ళు సైలెంట్గా ఉండి మంచి వైలెంట్గా దెబ్బేస్తారు వాళ్ళకి, టీఆర్ఎస్ వాళ్ళకి. అది స్పష్టంగా తెలిసిపోయింది. అంటే వాళ్ళు మేము ఎవరికే చేయమని చెప్పలేదు, ఎవరిని వ్యతిరేకించలేదు, ఎవరిని అనుకూలంగా లేము అని చెప్పి అంటున్నారు. కానీ వాళ్ళు పోటీ చేయకపోవడం వల్ల మంచి మడతకాజే తిన్నారు వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్కి అనుకోకుండా పని జరిగింది అది. ఈసారి ఏం చేస్తారో చూడాలి నెక్స్ట్. కాబట్టి Pawan kalyan గారు తెలంగాణలో ఏమీ లేదు కాబట్టి అక్కడ ఏమీ ఉండదని చెప్పేసి అనుకోవడం లేదు. అయితే అలా చేయకుండా ఉంటే బాగుండేది. ఇక్కడ ఆయన పోటీ చేయకుండా ఉంటే దానివల్ల ఏమవుతుంది, అవతల వాళ్ళ ప్రత్యర్థులు మాట అంటానికి సరిపోతున్నారు, నీకు అక్కడే సీన్ లేదు, ఇక్కడ ఏముంటుంది నీకు అని తేలిక భావంగా చులకం చేయడానికి అవకాశం ఇచ్చినట్టు అయింది అంతే.
పోటీ చేయకుండా.
అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు అక్కడ, 151 సీట్లు వచ్చినాయి, ఇక్కడ పోటీ చేసి ఉంటే ఆయనకి 2 కూడా రాపోను, అదే సీను అక్కడ. అంచేత ఇక్కడ ఇప్పుడు పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయండి, ప్రజల అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. 2018లో టీఆర్ఎస్కి 88 స్థానాలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలు బీజేపీకి ఒకటే వచ్చింది, 100 చోట్ల డిపాజిట్లు పోయినాయి. కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినట్టు 4 గెలిచారు ఎంపీలు వాళ్ళు. కాంగ్రెస్ కూడా ఘోరంగా ఓడిపోయినా కానీ మూడు పార్లమెంట్ గెలుచుకున్నారు. మరి టీఆర్ఎస్ ఆ లెక్కను చూసుకుంటే 16 సీట్లు రావాలి వాళ్ళకి, కానీ వాళ్ళు 8కే అంతకు పరిమితం అయిపోయారు, 9కి పరిమితం అయిపోయారు.
అంటే
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చూడండి, 2012లో జరిగిన బై ఎలక్షన్స్లో tdp డిపాజిట్లు కూడా పోయింది. 2014లో అధికారంలోకి వచ్చింది. 2010లో అధికారంలోకి వచ్చి అధికారం కోల్పోయి జగన్మోహన్ రెడ్డి ముఖం అందరికీ నచ్చకపో ఓడించారు కదా అప్పుడు. కానీ 2019 వచ్చినట్టుగా అతనికి ఏకంగా 151 వచ్చినాయి. tdp ఎంతో కొంత పనిచేసినా కానీ ఓడిపోయింది. ప్రజల అభిప్రాయాలు స్థిరంగా ఉండవు, మారుతూ ఉంటాయి. అలాగే పాలిటిక్స్ కూడా డైనమిక్, ఇవాళ ఇందులో ఉన్నవాడు రేపు అందులో ఉంటాడు, అటు ఇటు మారుతుంది, కామన్ అయిపోయింది ఇప్పుడు అంతా. కాబట్టి తెలంగాణలో ఆయనకేం ఓట్లు పడలేదు, ఆయనకేం సీట్లు రాలేదు కాబట్టి ఆంధ్రలో వస్తాయా రావంటే ఇండివిజువల్గా పోటీ చేస్తే ఇబ్బంది ఉండొచ్చు. కానీ తెలుగుదేశంతో పోటీ చేస్తున్నారు, కలిపి పొత్తులు వెళ్తున్నారు కాబట్టి అది ఉపయోగకారకం, తెలుగుదేశానికి ఉపయోగం ఉంటుంది, వాళ్ళకి కూడా మేలు జరుగుద్ది.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వింటున్నాం కదా సార్, ఎట్లా అంటే పొత్తులలో కాకుండా తనకి పొత్తులో వెళ్ళకుండా తను సొంతగా చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలా చోట్ల విన్నాం. సో అది పొత్తులు వెళ్తే మంచిగా ఉంటుందా, లేకపోతే తనకి విడిగా వెళ్తే బాగుంటుందా తనకు సొంతగా?
ఇప్పుడు Pawan kalyan గారు 2014లోనే Janasena party పెట్టిన ఆయన కేడర్ని బిల్డప్ చేసుకోలేకపోయాడు. రాష్ట్రం అంతా కొన్ని ప్రాంతాలకు పరిమితమైనట్టుగా కనిపిస్తుంది. అది నిజం కూడా. ఎందుకంటే 2019లో ఆయన ఓడిపోయాడు కాబట్టి ఆ కేడర్ లీడర్లకు కొంత బలహీనత ఉంటుంది. కానీ 2019లో ఉన్నంత ఘోరమైన ఇది ఉండదు. ఆయన విడిగా పోటీ చేసిన కొన్ని స్థానాలు గెలుచుకోగలుగుతాడు. దానికంటే కూడా కలిసి వెళ్తే మంచిది కదా మనం అని చెప్పేసి ఆయన అభిప్రాయం. దాంతో tdp కూడా ఏకీభవించింది, ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు. tdp కూడా ఇప్పుడు విడిగా పోటీ చేసిన tdp డెఫినెట్గా విన్ అవుద్ది. ప్రజలు ఏం చేస్తారంటే ఎవరు లాస్ట్ మూమెంట్లో ఎవరు గెలిచి ఉన్నారో వాళ్ళ వైపు ఒక 2-3% టిల్ట్ అవుతారు.
Okay sir.
ఇప్పుడు ఎటు తేల్చుకునే ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏం చేస్తారు, లాస్ట్లో గెలిచి ఓడికే జై కొడతారు. అలాగా tdp కి అడ్వాంటేజ్ వస్తుంది. వైసీపీకి ఏమవుతుందంటే వీళ్ళిద్దరు విడివిడిగా పోటీ చేస్తే గతంలో అందరూ ఏం ఆలోచిస్తారంటే ప్రభుత్వం ప్రభుత్వ వ్యతిరేక ఓటు కింద చూస్తారు. కానీ యాక్చువల్గా tdp tdp వ్యతిరేక ఓటు, విడివిడిగా పోటీ చేస్తే tdp కి ఇంకా మేలు జరుగుద్ది. ఎందుకంటే tdp కి వ్యతిరేకంగా ఉన్న ఓటు చీలిపోతుంది.
చీలిపోతుంది.
కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్న ఓటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కింద బీజేపీ కింద ఇడిపోయి కాంగ్రెస్ జమ్మని ఎక్కేసింది పడవ. అలాగే పని జరుగుద్ది వాళ్ళకి ఇంకా. కానీ వీళ్ళిద్దరు కలిసి పోటీ చేయడం వల్ల కూడా మేలు జరుగుద్ది. అంతే.
సార్ అట్లనే ఇప్పుడు మన తెలంగాణ ఎన్నికలు చూసుకున్నట్టయితే ఇక్కడ మార్పు రావాలని చెప్పేసి ప్రజలు కోరుకున్నారు. అట్లనే కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సేమ్ ఇదే సీన్ అక్కడ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మనకి ఆంధ్రాలో కూడా.
అసలు తెలంగాణ ఎన్నికలతో సంబంధం లేకుండా నీకు దండంరా బాబు, నువ్వు పని చూసుకోరా బాబు అనుకుంటున్నారు జనం అక్కడ జగన్మోహన్ రెడ్డిని. చాలయ్య బాబు చూసావు బాగానే రాజన్న రాజ్యం బాగానే చూపించావు, ఇంకా నేను భరించలేకపోతున్నాం మేము అని చెప్పాను. వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నారంటే హంటెడ్ హౌస్ అని ఉంటుంది, అంటే దెయ్యాల కొంప అనమాట.
Yes.
దెయ్యం ఉంటుందో లేదో తెలియదు, కానీ దెయ్యం ఉందా దాంట్లో గుండెలు గుబ్బు గుబ్బులు ఆడుతూ ఉంటుంది, గుండె జల్లుమంటూ ఉంటుంది. రాత్రి హాయిగా పడుకుంటా ఉండదు వాళ్ళకి. రాత్రి హాయిగా మా తినేసి పడుకునేటప్పుడు తలుపు కిటికీ తలుపు టప టప టపమని కొట్టుకుంటూ ఉంటాయి. ఏట్రా బాబు అని ఆ కిటికీ తలుపు దగ్గరికి వచ్చి చూస్తే ఉయ్యాలు ఊగుతూ ఉంటుంది. ఇదేట్రా ఉయ్యాలు ఊగుతుందని బయటికి వెళ్ళి అక్కడ ఎవరు లేరని మళ్ళీ వెనక్కి వస్తే వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆగిపోద్ది, వెనక్కి వస్తే ఊగుతూ ఉంటుంది. ఇదేటో వాళ్ళ అందరికీ ఎవరు కనపడరు. సరే అని చెప్పి వచ్చినోడికి గుండె జలుమునిలాగా ఒక వికృత రూపం కనపడుతుంది. ఇలాంటి భయం ఆందోళనలోకి ఎలాగైతే ఆ హంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళు భయం పడతారో అదే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వాళ్ళకి ప్రత్యక్షంగా అది ఉందో లేదో తెలియదు, అరాచకం నడుస్తుంది అక్కడ. ఎవడు బతుకు మీద ధీమా లేదు, ఆస్తులు విలువలు తగ్గిపోయి అరాచకం నడుస్తుంది. రాజ్యాంగము చట్టము లేదు అక్కడ. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళే నిందితులుగా చేరుస్తున్నారు, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు, ప్రజల సొమ్ముని మంచినీళ్ళ తృణప్రాయంగా చూస్తున్నారు, అప్పులు పాలు చేశారు, ఉపాధి లేదు, అభివృద్ధి లేదు, భవిష్యత్తును అంధకారం చేశారు. తిరిగి పైగా నా భవిష్యత్తుకి మీరు భరోసా ఏమన్నా అడుగుతున్నాడు ఆ పాలకుడు. ఇవన్నీ చూసిన తర్వాత దెయ్యాలు కూడా అంతకన్నా ఎక్కువ చేయవు, ఇబ్బంది పెట్టవు ప్రజల్ని, ఊరికే జడిపించేసి దూరంగా పోతాయి, గాలి కదా. కాబట్టి అందులోంచి ఎవడో ఒకడు మంత్రగాడు వచ్చి దీనికి ముగ్గేసి ఒక ఈ దెయ్యాన్ని పారదోలితే బాగుంటారు బాబు అని చెప్పి చూస్తున్నారు వాళ్ళంతా. లేదా ఈ రాత్రి ఈ గంట ఎలా గడుస్తుంది, వెలుగు ఎప్పుడు వస్తుంది, ఇందులోంచి బయట పారిపోదాం అని చూస్తున్నారు ఆ దెయ్యం అందులో ఉంటే. లేదా ఆ దయ్యాన్ని పారదోలేరనుకో ఆ ఇంట్లో ఉంటారు వాళ్ళు. రేపు పొద్దున్న మళ్ళీ ఈయన అధికారంలోకి వచ్చాడనుకోండి, జనం గాలి చేస్తారు.